నా పేరు ఎస్కే Fakruddin. నేను రైటర్ సింగర్, ఖమ్మం నుంచి వచ్చాను. తెలంగాణ ఉద్యమంలో గత పదిహేను సంవత్సరాల నుంచి చేసినా కూడా కొంతమందికే న్యాయం జరిగింది. కానీ ఇంకా కొంతమంది బయటనే ఉన్నారు, చాలా నిరుద్యోగులుగా ఉన్నారు. ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులకు న్యాయం జరగాలని ఎన్నో మళ్ళీ పది సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నాం. అయినా కూడా గత ప్రభుత్వం మోసం చేసింది ఉద్యమకారులని, కళాకారులని. ఈ ప్రభుత్వం అయినా రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులను ఆదుకొని రెండు వందల యాభై గజం స్థలం ఇచ్చి వారికి గౌరవప్రదంగా ఇరవై ఐదు వేలు పెన్షన్ ఇచ్చి పది లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తానని వాగ్దానం చేసింది. కాబట్టి ఆ వాగ్దానాలను నెరవేర్చాలని నేను చిన్న పాట కూడా రాయటం జరిగింది. కళాకారులకు కూడా ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా వెయ్యి మంది బయట ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలని నేను కళాకారుడిగా, ఉద్యమకారుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనదేరా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేగా తెలంగాణ సాధించిన చరిత, ఉద్యమంలో తెగించి పోరాడింది మనమే, మనకెదురుగా ప్రశ్నించే ధైర్యం ఎవరికుంది, మనదేరా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేరా తెలంగాణ సాధించిన చరిత. సకల జనుల సమ్మెలకు శ్రీకారం చుట్టాము, సకల జనుల సమ్మెకు సైరన్ ఊదింది మేము, ఉద్యమంలో ప్రాణాలను తెగించింది మనమే, తెలంగాణ సాధనకై తెగించి పోరాడినోళం, మనదేగా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేగా తెలంగాణ సాధించిన చరిత. అణచబడ్డ ఉద్యమానికి ఊపిరి ఊదింది మనం, నాలుగు కోట్ల ప్రజలను చైతన్యం పరిచింది మనం, తెలంగ తల్లి తెలంగాణ సంకెళ్ళు తెంచింది మనం, అమరుల త్యాగాలతో రాష్ట్రం సాధించినం, మనదేరా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేరా తెలంగాణ సాధించిన చరిత. ఇక చూడండి, ఆ ఉద్యమకారులు ఈరోజు న్యాయపరమైన శాంతియుత ధర్నాకి దిగారు. ఈ జూన్ రెండో తారీఖు ఏదో ఒకటి మాకు న్యాయం జరగాలని, ఆ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాకు మంచి ప్రకటన రావాలని మేము ఆలోచిస్తున్నాం. అయ్యా, గత పది సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాం. గత ప్రభుత్వం మమ్మల్ని అన్యాయం చేసింది కాబట్టి మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. ఈ విశ్వాసాన్ని నిలబెట్టుకొని మాకు ఖచ్చితంగా ఉద్యమకారులకైతే కళాకారులకైతే న్యాయం చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా ఆ విధంగా ప్రవీణ్ ప్రవర్తించకూడదని, మీరు మళ్ళీ మళ్ళీ గెలవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ రేవంత్ రెడ్డి గారికి ఒక్క సూచన ఇస్తున్నాను. దయచేసి ఉద్యమకారులు తలుసుకుంటే మళ్ళీ మీ గెలుపు ఖాయం. ఒక కళాకారుడు ఒక పాటతోటి లక్ష మందిని అవేర్నెస్ చేయగలడు. అది ఒక్కసారి గుర్తుంచుకోండి. అయ్యా రేవంత్ రెడ్డి, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇట్లు ఎస్కే Fakruddin, ఖమ్మం, ఉద్యమకారుణ్ణి, రైటర్, సింగర్ని. Thank you very much sir.